నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి రాజకీయాల్లోకి మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చి ఉంటే వారిని ఎవరైనా దూషిస్తే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు కూడా దానికి సంబంధించి నల్లపరెడ్డి పైసలన్నా నల్లపరెడ్డి పైసలన్నా మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం జరిగింది. నేను ఒక ప్రశ్న అడగబోయే ముందు ఆ కుటుంబ సభ్యుల్ని క్షమించమని కోరుకుంటూ, ఇదే పైసలన్న కుటుంబ సభ్యులు కానీ రాజకీయాల్లోకి వచ్చుంటే మహిళలు, వారి తల్లిగారో వారి శ్రీమతి గారో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో వచ్చినప్పుడు కొంతమంది పనికి మాలిన వెధవలుడైనా ఈ పైసలన్న మాట్లాడి మాట్లాడితే వీళ్ళు తట్టుకునే వాళ్ళ అని అడుగుతున్నా. ఆయన పక్కన ఇంకొక ఆయన మంగళం సీనో, నెల్లూరు మంగళం సీనో, నెల్లూరు మంగళం సీనో అలియాస్ అనిల్ కుమార్ ఏం మాట్లాడలా ప్రసన్న కొద్దిగా మాట్లాడాడు. నిన్ను కూడా అడుగుతున్నా, నా రక్త సంబంధికుడు అయినా అడుగుతున్నా, మా వదిననే క్షమించమని ముందుగా కోరుకుంటూ, వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చుంటే ఎవడైనా పనికి మాలిన ఎదవా మా వదిన గురించో వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించో మాట్లాడుంటే ఒప్పుకుంటారా అని అడుగుతున్నా. నువ్వు ఒప్పుకునేవాడివేమో కానీ నాలాంటి ఒంట్లో నెత్తురో చీము ఉండేవాడైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు. అవి చిన్న మాటలు అంటే పాపం చిన్న మాటలు. నెల్లూరు జిల్లా రాజకీయాలనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే స్థాయి నాయకుడు కాదు, చిన్న సర్పంచ్, గ్రామ సర్పంచ్, వార్డు మెంబరు కూడా రాజకీయాల్లో ఉండే మహిళలనే కాదు, సగటు మహిళని కూడా మాట్లాడేదానికి ఆలోచన చేసే పరిస్థితి ఉన్నటువంటి భాష ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటూ కొంతమంది పనికి మాలిన ఎదవలు పక్కన కూర్చొని ఈ పైసలన్నా ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు.
ఎంత దారుణంగా వ్యవహరిస్తాడో, అవసరం వస్తే డబ్బుల కోసం పైసల కోసం కాళ్ళైనా పట్టుకుంటాడు. కాకపోతే సొంత తమ్ముణ్ణి కూడా, రక్తం పంచుకు పుట్టిన సొంత తమ్ముణ్ణి కూడా అనరాని మాటలు అంటాడు. మాటకు ముందు నల్లపరెడ్డి కుటుంబం, నల్లపరెడ్డి కుటుంబం, నల్లపరెడ్డి కుటుంబం, ఆరు సార్లు శాసనసభ్యుడు, ఆరు సార్లు శాసనసభ్యుడు మాజీ మంత్రిని మాట్లాడుతున్నారే. ఆరు సార్లు శాసనసభ్యుడైన వ్యక్తి పిఏసిఎన్ తోక ఒకటిచ్చారు ఆయనకి, ఈయనకి, తోడు దొంగలు ఇద్దరికి. జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ ఇద్దరు తోడు దొంగలు పిఏసిఎన్ ఒకటి తగ పక్కన పెట్టారు. ఒక్క కార్యక్రమానికి ఆహ్వానం లే. కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే, అది నీ బతుకు. రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే, నీ బతుకు అది. ఇట్లాంటి ఏదో కార్యక్రమం జరిగితే వచ్చి పక్కన కూర్చొని స్లైడ్ పైకను, దో ఇది స్లైడ్ కొంచెం కిందకను, ఇది నీ బతుకు. నువ్వు కూడా వచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే. ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడ నువ్వు నెల్లూరు జిల్లాకి ఇదైంది, ఈయన గురించి చెప్పళ్ళు ఇందాక చెప్పినట్టు ఎవడైనా విమర్శిస్తే రాజకీయాల్లో విమర్శ పరామర్శించేదానికి ఒక్కడంటే ఒక్కడు రాలా, ఒక్కడు కూడా రాలా. మిథున్ రెడ్డి గారు వచ్చినా ఆయన ఆ రోజు పార్టీ కార్యక్రమానికి వచ్చి అసహ్యంగా ఉంటుంది కాబట్టి వచ్చి కనపడిపోయాడు. అది నీ బతుకు, మీ బతుకు అది. రాష్ట్రం.